మాఘ పురాణం.17వ అధ్యాయము. కప్పరూపము వదలిన స్త్రీ తన వృత్తాంతమును చెప్పుట. మునిశ్రేష్ఠ, నా జన్మస్థానము గోదావరీ నదికి సమీపమందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీర్థవాసియగు జ్ఞానానందుడను వానికిచ్చి పెండ్లి చేశాడు. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళాను. మరికొన్నాళ్లకు మాఘమాసము ప్రవేశించింది. ఒకనాడు నా భర్త, సఖీ, చాలా పవిత్రమైన మాఘమాసము ప్రవేశించినది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేస్తున్నాను. నువ్వు నా భార్యవుగావున ఈ మాఘమాసమంతా ఈ కావేరీ నదిలో స్నానమాచరించు. ప్రతిదినమూ ప్రాతఃకాలము నిద్రనుంచి లేచి కాలకృత్యాలు తీర్చుకొను సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము. నదిలో స్నానం చెయ్యి. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటము పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూపదీపములను వెలిగించి స్వామికి ఖండశర్కర, పటికబెల్లం నైవేద్యము ఇచ్చి నమస్కరించు. తరువాత తులసి తీర్థము లోనికి పుచ్చుకొని తలకు రాసుకొనుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠించు. దీనివలన నీకు చాలా ఫలము కలుగుతుంది. నీ ఐదవతనము చల్లగా ఉంటుందని హితబోధ చేశాడు. నేను అతని మాటలను వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూశాను. నా భర్త శాంతస్వరూపుడైనా నేను హద్దుమీరి మాటలాడుటచేత అతనికి కోపం వచ్చి శపించాడు. ఓసీ మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావని అనుకున్నాను. ఇంత దైవద్వేషివని నాకు తెలియడు. నువ్వు నాతో ఉండతగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? నీ పాపము నిన్నే శిక్షిస్తుంది. నువ్వు కృష్ణానదీ తీరమునందున్న రావిచెట్టు తొర్రలో మాండూకరూపములో ఉండువుగాక అని నన్ను శపించాడు. వారి సింహగర్జనకు వణికిపోయి వారి శాపమునకు భయపడిపోయాను. వారి రౌద్రాకారమును చూడలేకపోయాను. నాకు జ్ఞానోదయము కలిగింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. ఎంతటి మూర్ఖత్వముగా ప్రవర్తించితిని అని పశ్చాత్తాపము కలిగి వెంటనే భర్తపాదములపై బడి రెండు పాదములు పట్టుకుని, నాకు ఈ శాపము ఎలా పోతుంది? మళ్లీ నిన్ను ఎలా కలుసుకుంటాను? నాకు ప్రాయశ్చిత్తము లేదా అని పరిపరి విధాలా ప్రార్థించగా నా భర్త కొంతసేపు ఆలోచించి ఒక గడువు పెట్టాడు. గౌతమ మహర్షి గోదావరీ నదీ తీరమందున్న తన ఆశ్రమము నుండి ఉత్తరదేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానదీ స్నానం చేయుటకు వస్తారు.
ఆ సమయములో నీవు వారిని దర్శించినా ఆ మహర్షి ప్రభావము వలన నీకు నిజరూపము కలుగుతుంది అని చెప్పుచుండగా నేను కప్పరూపము పొందాను. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించాడు. నేను కప్పురూపముతో గెంతుకుంటూ కొన్ని దినములకు కృష్ణానదీ తీరమున ఉన్న ఈ రావిచెట్టు తొర్రలో నివాసమేర్పర్చుకొని మీ రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నాను. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదు అని తన వృత్తాంతము గౌతమమునికి తెలియచేసింది. అమ్మాయీ, భయపడకు. నీకీ శాపం కలిగి 1000 ఏండ్లు పైగా అయింది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి 1000 ఏండ్లు గడిచినది. నీ భర్తయు ఏకాంతముగా చాలాకాలం జీవించి హరినామ సంకీర్తనలు చేయుచూ మృతుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠములో ఉన్నాడు. నువ్వు తన మాటలు విననందున ఎంత కష్టపడ్డావో తెలిసిందిగదా. మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్రసంతతి, ఆరోగ్యము కలుగుటయేగాక మోక్షసాధనమైనది కూడా. దీనికి మించిన మరియొక వ్రతము లేదు. ఈ వ్రతము విష్ణుమూర్తికి ప్రియమైనది. ఇటువంటి వ్రతమాచరింపుమని నీ భర్త ఎంత చెప్పినా వినిపించుకోలేదు. నీ భర్త దూరదృష్టిగల జ్ఞాని. అందరూ అతని గుణగణాలకు సంతోషించేవారు. నిన్ను పెండ్లాడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకోవలయుననేడి ఆశతో ఉండేవాడు. కాని నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయాయి. నీ మూర్ఖత్వము వలన నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చింది. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు, నీవు చేయనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టుతొర్రలో జీవించమని శపించినాడు. ఈ దినము నా సమక్షములో దైవసన్నిధిని పడినందున నీ భర్త శాప ప్రకారం మరల నిజరూపము పొందగలిగావు. అందున ఇది మాఘమాసం, కృష్ణానదీ తీరం. మాఘమాస వ్రత సమయం నీకు అన్ని విధాలా అనుకూలమైన రోజు. నువ్వు వెంటనే శుచివై వచ్చి వ్రతమాచరించు. స్త్రీలుగాని పురుషులుగాని ఈ సమయములో ప్రాతఃకాలమున స్నానం చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. ఎవరైనా తెలిసిగాని తెలియకగాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణములయందు పాడ్యమి రోజున స్నానమాచరించిన ఎడల వారి పాపములు నశిస్తాయి. మాఘశుద్ధ పాడ్యమినాడు స్నానమున అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశీ దినములలో స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపం చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించునట్టు వరమిస్తాడు. భక్తి శ్రద్ధలతో మాఘపురాణం విన్న మోక్షప్రాప్తి కలుగుతుంది అని గౌతమముని ఆ మునివనితతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పాడు.